CM రేవంత్ రెడ్డి అండతో రాష్ట్రంలో కోడి గుడ్ల స్కాం జరిగిందని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. బీఆర్ఎస్ భవన్ ముందు ఆయన మాట్లాడారు. కోడి గుడ్ల పేరు మీద రాష్ట్రవ్యాప్తంగా రేవంత్ రెడ్డి మరియు కో బ్యాచ్ 660 కోట్ల రూపాయలు స్కాం చేసింది. ప్రతి గుడ్డు మీద ₹1 మరియు 50 పైసలు పెంచి కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూరుస్తున్నారు. రేవంత్ కేవలం మంత్రుల అనుచరులకు మాత్రమే టెండర్లు ఇస్తున్నారు అని RSP ఆరోపించారు.
నుంచి 5 రూపాయల నుంచి 5 రూపాయల 50 పైసలు అంటే 5.5 రూపాయల వరకు ఉండేది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేసిండారు, కానీ ఇది అందరు వినాలి తెలంగాణ ప్రజలు. ఈయన ఒక గుడ్డుకు ఫ్లాట్ రేట్ నిర్ణయించిండు. ఎంత? ఒక్కొక్క గుడ్డు విలువ 7 రూపాయలు, 6 రూపాయల 90 పైసల నుంచి 7 రూపాయలు నిర్ణయించిండు. ఇక్కడనే తిరకాసున్నది. మీరు అనుకోవచ్చు, అబ్బా రేటు పెంచిండు కదా ఇంకేది వీళ్ళందరికీ న్యాయం జరుగుతుందని. కాదు, ఇక్కడ ఏం చేసిండయ్యా అంటే ఈయన తెలివిగా గుడ్డు రేటు పెంచి ఈ టెండర్లో పాల్గొవాలంటే కమ్సే కమ్ 3 కోట్ల టర్న్ ఓవర్ చూపియండి అన్నాడు. కేసీఆర్ గారి టర్న్ ఓవర్ నిబంధన పెట్టలేదు. 3 కోట్ల టర్న్ ఓవర్ చూపియండి, మీకు పౌల్ట్రీ ఫామ్ ఉండాలి, మీకు అగ్మార్క్ గ్రేడింగ్ ఉండాలి అంటున్నాడు. ఎక్కడి నుంచి వస్తాయండి వీళ్ళకి అగ్మార్క్ గ్రేడింగ్? వీళ్ళకు 3 కోట్ల టర్న్ ఓవర్ ఏడికెళ్ళి వస్తుంది? అంటే నువ్వు ముందర చికెన్ ఫ్రై చేసి చెట్టు కట్టేసినావు, తినండి అంటున్నావు, కానీ కాళ్ళు చేతులు రెండు కట్టేసినావు, మూతికేమో ప్లాస్టర్ వేసినావు. ఎట్లా వీలవుతుందండి? గుడ్డు, ఈ మొత్తం గుడ్ల విలువ ఎంత అంటే జిల్లాకు 20 కోట్లు, 33 జిల్లాలు, జిల్లాకు 20 కోట్లు, 660 కోట్ల రూపాయల కుంభకోణం కేవలం వాళ్ళ పార్టీ నాయకులు నల్గొండ జిల్లాలో జానారెడ్డి బినామీలో, లేకపోతే రంగారెడ్డిలో రేవంత్ రెడ్డి బినామీలో, వీళ్ళందరూ పౌల్ట్రీ ఫార్మర్స్, వీళ్ళకు లక్షల కోళ్ళున్న పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరి చేతులకే పోవాలి. 3 కోట్ల టర్న్ ఓవర్ అంటే ఏడికెళ్ళి వస్తుంది? ఎవరిస్తారు 3 కోట్ల టర్న్ ఓవర్? వీళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీళ్ళు 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు? అది పరిస్థితి. అదేవిధంగా వీళ్ళు సప్లై చేయాలంటే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో సప్లై చేయాలంట. అదేం కొత్త రూలు? కేసీఆర్ గారి పాలనలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎప్పుడైనా సప్లై చేయొచ్చు కదా, కానీ వీళ్ళు 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో సప్లై చేయాలంట. సో ఆ విధంగా ఇంకా బిల్స్ అయితే కేసీఆర్ గారి పాలనలో ప్రతి 2 నెలలకు ఒకసారి కరెక్ట్గా బిల్స్ వీళ్ళ అకౌంట్లలో పడేటి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో ఇప్పటి వరకు కూడా వీళ్ళకు బిల్స్ రాలే. దాదాపు 4 నెలలు అయింది, ఇప్పటి వరకు కూడా బిల్స్ రాలే. గ్రీన్ ఛానల్ అన్నాడు, గ్రీన్ ఛానల్ ఆయనకు పెట్టుకున్నాడు. గ్రీన్ ఛానల్ ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, మెగా కృష్ణారెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, ఇప్పుడు కొత్తగా ఇంకొకడు వచ్చిండు CM రమేష్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక కాంట్రాక్టర్ వచ్చిండు. వీళ్ళందరికీ గ్రీన్ ఛానల్ పెట్టుకొని డబ్బులు ఇస్తా పోతా ఉన్నాడు. వీళ్ళ నోట్లో మాత్రం మట్టి కొట్టిండు రేవంత్ రెడ్డి. ఇలా ఒక గుడ్డు విలువ 7 రూపాయలు నిర్ణయిస్తే నువ్వు డైట్ ఛార్జీలు 40 రూపాయలకు పెంచినావు. 40 రూపాయల 7 రూపాయలు గుడ్డుకే పోతే 33 రూపాయల వాళ్ళ పిల్లలు ఏం తింటారు? ఎప్పుడైనా ఆలోచించినవా? అది కూడా పోనీ 7 రూపాయలు ఇచ్చినావు, 7 రూపాయలు ఇచ్చినప్పుడు పేదోళ్ళకి ఇవ్వాలిగా ఆపర్చునిటీ. పేదోళ్ళకి ఇవ్వకుండా జీవో 17 తీసుకొచ్చి మొత్తం కూడా బడా వ్యాపారస్తులు వచ్చేటట్టుగానే ఇలా ప్లాన్ చేసిండే రేవంత్ రెడ్డి.